తిరుపతి జిల్లా kota mandal లింగాలస్వామి గిరిజన కాలనీలోని పేదలకు దాతల దాతృత్వంతో చీరలు, లుంగిలను పంపిణీ చేశారు. కొక్కుపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న వెంకట రమణారెడ్డి సతీమణి మునీశ్వరమ్మ వర్ధంతి సందర్భంగా ఆమె జ్ఞాపకార్థంగా సుమారు వంద మందికి పైగా చీరలు అందజేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన శ్రీ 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 కోటమ్మ తల్లి అమ్మవారి దేవస్థానం చైర్మన్ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, కొక్కుపాడుకు చెందిన వైకాపా నాయకులు ఎరటపల్లి మధుసూదన్ రెడ్డి చేతుల మీదుగా చీరలను అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య, ఆవుల సుబ్బయ్య, పన్నగ సాయి, సురేష్, వెంకటకృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
దాసర పాలయ్య.
దాసరపాలెం
పాలయ్య.
పక్కన
తీసుకున్నాడు పక్కన. ఈ పట్రా పద్మజ, పట్రా నర్సమ్మ, రవణమ్మ,
తీసుకున్న వాళ్ళు ఆ పక్కన ఉండండి. బండి రమణమ్మ
ఈగా లక్ష్మమ్మ,
అలా
దాసర పాలమ్మ,
మా ఆ పక్కన
వాళ్ళు ఆడోళ్ళు
వెంకటరమణమ్మ, దాసర సుబ్బమ్మ, పాటి చెంగమ్మ,
మా ఆ పక్కన ఉండండి.
దాసర మస్తానమ్మ, అమ్మ గడ్డ మహేశ్వరి, హామీ కుడుముల సంచమ్మ, ఇంకో హామీ మానికల సుబ్రతమ్మ, బండి
ఇప్పుడు కానీ
తీసుకున్నాను ఉండండి.
పోలమ్మ, ఆ చంద్రమ్మ చంద్రమ్మ మేక వాసేసే నువ్వేనమ్మా?
ఆ పక్కన
ఉంటుంది.
బండి సునీత
దుంప వెంకటమ్మ,
ఉండదు.
ఎవరా?
చిత్తు ఆమన్నా
పాలమ్మ.
నీ పేరమ్మా?
యారు వద్దంటున్నారు, ఎవరు మాట్లాడుతున్నారు.
ఆమె జ్ఞాపకార్థంగా ఈరోజు మీకు అందరికీ వంద ఇరవై చీరలు, లుంగీలు కూడా భోజనాలు పెట్టి కాబట్టి.
విద్యానగర్ వాస్తవ్యులు కొండూరు వెంకటరమణారెడ్డి గారు సార్, వాళ్ళ శ్రీమతి గారు మునీశ్వరమ్మ గారు, ఆమె స్వర్గ స్వర్గానికి వెళ్ళి ఏడు సంవత్సరాలు అయింది. ఆ సందర్భంగా మన కాలనీకి వచ్చి సార్ కుక్కపాట్లోనే ఉపాధ్యాయులు పనిచేస్తూ ఉన్నారు. ఆ సందర్భంగా దాన్ని మేము మిమ్మల్ని చూసి వెళ్తూ ఉంటాడు కాబట్టి అందులో సార్ పంచాయతీ తెలుసు కదా సార్,
రెడ్డి గారు.
ఈ సార్ తెలుసు, నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు వాళ్ళ అబ్బాయి, శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ అన్న కుమారుడు, వాళ్ళ చేతుల మీదుగా ఇక్కడ అందరికి చీరలు, మగవాళ్ళకి లుంగీలు. ప్రశాంతంగా మౌనంగా ఉండండి, కళ్ళు మూసుకున్నందుకు.